Hello అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇప్పుడు నా హెల్త్ బాగానే ఉంది. అంటే ఒక 2 డేస్లో నాకు కొంచెం కంప్లీట్గా ఫ్రీ అవుతుందని చెప్పాను కదా. కంప్లీట్గా చికెన్ పాక్స్ అనేది కంప్లీట్గా తగ్గింది. అంటే బాత్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడు ఆల్రెడీ పథ్యం అనేది స్టార్ట్ చేసేసానండి. అండ్ ఇంకా 1 మంత్ వరకు నాన్ వెజ్ ఇంట్లో వండేది లేదు, ఇంకా తినను కూడా. 1 మంత్ 2 మంత్స్ వరకు మనం పథ్యం అనేది చేస్తే చాలా మంచిది మాట. అలానే ఇంకా ఇంట్లో పిల్లల కోసం వండేదే తప్ప నేనైతే ఇంకా 1 మంత్ వరకు తినేది లేదు. కంప్లీట్గా దాన్ని అవాయిడ్ చేసేయాలన్నమాట ఒక 1 మంత్ ఆర్ 2 మంత్స్ అలా. సమ్ టైమ్స్ అత్తయ్య గారు, అమ్మ వాళ్ళు ఇంకా కర్రీస్ పంపిస్తూ ఉంటారు, నాన్ వెజ్ కానీ సమ్ ఏదైనా కర్రీస్ కానీ, అంటే దగ్గరే కాబట్టి వస్తూ వెళ్తూ. అలానే ఈరోజు అందరికీ మంచిగా యూజ్ అయ్యే కిచెన్ టిప్ అనేది ఈ రోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంటే మనం పాలు కాచేటప్పుడు పాలపైన మీగడ అనేది తక్కువగా వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటాము. ఈ పాలు కాచేటప్పుడు పాలపైన మీగడ ఎందుకు తక్కువగా వస్తుంది, సో ఎక్కువగా రావాలంటే ఏం చేయాలని అన్నది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో తెలుసుకుందామండి. ఫస్ట్ నేను ఒక 6 టిప్స్ చెప్దామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం పాలు అనేది పలుచుగా కాకుండా చిక్కగా ఉండేది చూసుకోవాలి. మనం గేదె పాలు తీసుకోవచ్చు, ప్యాకెట్ పాలు అవ్వచ్చు, ఏదైనా. అంటే మీరు ఒక హాఫ్ లీటర్ పాలు కానీ, 1 లీటర్ కానీ, 2 లీటర్స్, మీరు ఎంత పాలు తీసుకున్నా కూడా ఆ పాలు అనేది పలుచుగా కాకుండా చిక్కగా ఉండేలా చూసుకోండి. అందులో వాటర్ అనేది తక్కువగా యాడ్ చేసుకుంటే మనకి చిక్కగా అనేది ఉంటుంది. అదొకటి ఫస్ట్ టిప్ అండి. అలా మనం పలుచగా కాకుండా చిక్కగా ఉండడం వల్ల మీగడ అనేది ఎక్కువగా ఉంటుంది. సో సెకండ్ టిప్ వచ్చేసి పాలు కాచేటప్పుడు చిన్న గిన్నెల్లో కాకుండా కొంచెం వెడల్పుగా ఉండే, అంటే వాటిది వెడల్పుగా ఉంటే మనకి పైన స్పేస్ ఎక్కువగా ఉంటే మీగడ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. చాలా మంది తెలియక చిన్న పాత్రల్లో అవి కాసుకుంటారండి, దానివల్ల మీగడ అనేది తక్కువగా వస్తుంది. పాల మీద మీగడ ఎక్కువగా రావాలి అని అనుకుంటే పెద్దగా వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెలో కానీ ఏదైనా మీకు అవైలబుల్గా ఉన్నటువంటి ఈ గిన్నెల్లో పాలు అనేది కాచుకోవడం వల్ల కూడా ఎక్కువగా వస్తుంది. సో థర్డ్ టిప్ వచ్చేసి, సో పాలు అనేది కాచిన తర్వాత మనం పాలపైన మూత అనేది వేసుకుంటాం. చాలా మంది కంప్లీట్ గా వేయకండి, ఆవిరి పట్టేసి మనకి పాలపైన మీగడ అనేది రాదు. కంప్లీట్ గా కాకుండా సైడ్ కి వేసుకోండి. కొద్దిగా గోడగా వేసుకోవడం వలన ఎయిర్ అనేది అందులోకి వెళ్ళి చక్కగా నెమ్మదిగా పాలు చల్లారుతూ మనకి ఈ పాలపైన మీగడ అనేది బాగా ఎక్కువగా వస్తుంది. చాలా మంది కంప్లీట్ గా కూడా వేయరు, అంటే ఏదైనా డస్ట్ పడచ్చు, లేదంటే ఇన్సెక్ట్స్ రావచ్చు. సో అందుకోసం మనం కంప్లీట్ గా కాకుండా కొంచెం గోడుగా వేసుకోవడం వలన కూడా మంచిది మాట పాలు పైన మీగడ రావడానికి. సో ఫోర్త్ టిప్ వచ్చేసి పాలు మనం కాచుకునేటప్పుడు వాడకానికి కాచిన తర్వాత వాడకానికి ఎక్కువగా తీసుకోకండి.
అంటే నేను ఏం చెప్తున్నానంటే పాలు కాచిన తర్వాత పాలు కలుపుకోవడం కానీ, పిల్లలకి పాలు ఇవ్వడానికి, లేదా కాఫీ కలుపుకోవడానికి, లేదా అంటే టీ పెట్టుకోవడానికి, ఇలా చాలా మంది పాలు కాచిన తర్వాత తీసేసుకుంటారు. అందులో పాలు క్వాంటిటీ అనేది తగ్గిపోవడం వలన మీగడ అనేది కూడా తక్కువగా కడుతుంది, తక్కువగా వస్తుంది అన్నమాట. అందుకని మీరు స్పెషల్గా టీ పెట్టుకోవాలనుకున్న, కాఫీ కలుపుకోవాలనుకున్న, పాలు కలుపుకోవాలనుకున్న స్పెషల్గా వేరేగా పచ్చి పాలతోటే మీరు పెట్టుకుని రెడీ చేసుకోండి. ఈ కాచిన పాలలో నుంచి మనం కంప్లీట్గా అది చల్లారే వరకు కూడా దాన్ని ముట్టుకోకూడదు. ఇది వచ్చేసి ఫోర్త్ టిప్. ఇలా కూడా మనం క్వాంటిటీ తీయడం వలన మీగడ అనేది ఉండదు అనమాట. సో ఫిఫ్త్ టిప్ వచ్చేసి పాలు కంప్లీట్గా మనకి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ పాలు అనేది పాల పైన మీగడ సో రెట్టింపు క్వాంటిటీలో అనేది మనకు వస్తుంది. అంటే చాలా మంది పాలు కాచిన తర్వాత బయటే వదిలేస్తారు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి పాలు మార్నింగ్ కాచాక ఈవినింగ్ వరకు ఉండవు, విరిగిపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పాలు కాచిన తర్వాత ఒక 3-4 అవర్స్కి మనకు బాగా చల్లారిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు పాల మీగడతోటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే అది పాలపైన మీగడ అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇదొకటి ఫిఫ్త్ టిప్ అండి. సో సిక్స్త్ టిప్ వచ్చేసి పాలపైన మీగడ అనేది మనం తీసి చాలా మంది బాక్స్ లో స్టోర్ చేసి దాని నుండి వెన్న తీసి నెయ్యి చేస్తారు. మనకి చాలా తక్కువ క్వాంటిటీలో అనేది వస్తుంది. మీరు ఏం చేస్తారంటే పాలులోని ఈ పాలపైన ఉన్నటువంటి ఈ మీగడని తీసి మనం స్పెషల్ గా వేరొక బౌల్లో వేసుకుని ఈ పెరుగు వేసి తోడంటి వేయడం వలన ఇది పెరుగు కింద అవుతుంది. పెరుగు పైన ఈ మీగడ అనేది ఉంటుంది, పెరుగు మీగడ. ఈ పెరుగు మీగడని మీరు ఒక 1 వీక్ 10 డేస్ మీరు స్టోర్ చేసుకున్న తర్వాత దాన్ని మీరు వెన్న చేసుకుంటే చాలా ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. ఆ వెన్నని నెయ్యి చేసుకుంటే చాలా ఎక్కువగా కూడా వస్తుంది అన్నమాట నెయ్యి. సో టేస్ట్ బాగుంటుంది కూడా. చాలా మంది పాలపైన మీగడని తీస్తారు, సో బట్ పెరుగు మీద మీగడని తీయడం వలన చాలా మంచిగా అనేది నెయ్యి వస్తుంది. సో ఈ 6 టిప్స్ అన్ని కూడా మీకు యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళకి కానీ, లేదా బ్యాచిలర్స్ కానీ బాగా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ రోజు మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా మీకు నచ్చుతాయో లేదో తెలియదు, నచ్చుతాయని అనుకుంటున్నాను. అలానే ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ మధ్య బర్త్డే విషెస్ కానీ చాలా మంది చాలా విషెస్ అనేవి నేను చెప్తున్నాను కదా. ఈ విషెస్ చెప్పడం వలన కొంతమంది బోర్గా ఫీల్ అవుతున్నారు, కొంతమందికి నచ్చట్లేదు. ఏంటంటే మీ వీడియోలో ఇలాగా విష్ చేయడం వలన మాకు నచ్చట్లేదండి, బోర్గా అనిపిస్తుంది, వినడానికి బాగాలేదు అని చెప్పి చాలా మంది అన్న అడుగుతున్నారు. సో మీరే చెప్పండి, అడుగుతున్నారు కాబట్టి విష్ చేయండి అని అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. సో మీరు నాకు హెల్ప్ చేయాలి ఈ విషయంలో. ఏంటంటే నేను ఇప్పుడు విషెస్ చెప్పాలా చెప్పకూడదా అనేది నాకైతే తెలియట్లేదు. మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నానండి. నేను చెప్పకూడదు అని అనుకున్న దాన్ని అయితే చెప్పేదాన్ని కాదు మాట, చెప్పాలని అనిపించింది కాబట్టి చెప్పాను, విషెస్ చెప్తున్నాను అనమాట. అది ఇప్పుడు మీకు నచ్చట్లేదు. సో నాకు ఈ విషయంలో ఒక చిన్న క్లారిటీ కావాలి, కొంచెం నాకు హెల్ప్ చేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, విషెస్ చెప్పమంటారా చెప్పొద్దంటారా అని. అంటే సో నేను చెప్తున్నందుకు ఎవరు చెప్పమంటున్నారో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి హ్యాపీగా ఉంటున్నారు.
సో పక్క వాళ్ళకి ఏంటంటే కొంచెం అనీజీగా అనిపిస్తుంది వినడానికి. ఈ విషయంలో నాకు హెల్ప్ చేయండి. చెప్పమంటున్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు చెప్పకుండా డేట్స్ ఇచ్చి విషెస్ చేయండి, సో విష్ చేయండి అని మీరు అడగకుండా ఉంటే నేను చెప్పలేను కాబట్టి, సో మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను కదండి. సో కానీ నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? అలానే చాలా మంది ఏమడుగుతున్నారంటే రిత్విక్ బర్త్డే కానీ కిషాంత్ బర్త్డే కానీ మేము బెలూన్స్ తో డెకరేట్ అనేది చేసుకున్నాం కదా, ఈ డెకరేట్ చేసేటప్పుడు ఈ బెలూన్స్ తో మీరు ఎలా డెకరేట్ చేస్తున్నారండి? సో మేము కూడా డెకరేట్ చేసుకుందాం అనుకుంటున్నాం బర్త్డే పార్టీస్ కానీ సమ్ ఏదో ఒక పార్టీ కానీ, మీరు ఎలా అయితే మీరు దాన్ని అరేంజ్ చేస్తున్నారు అని చెప్పి అడుగుతున్నారు. I mean balloons తో మనం ఈ బెలూన్స్ అనేది మనం కంప్లీట్ గా వీటిని ఫిల్ చేసిన ఎయిర్ తో ఫిల్ చేసిన తర్వాత వాటికి మనం ముడి వేసుకుంటాము. ఇవన్నీ కూడా మనం సెట్ చేసుకోవాలి, ఏ టైప్ డిజైన్ లో కావాలన్నది. సెట్ చేసిన తర్వాత మనం దానికి ఒక థ్రెడ్ టైప్, మనకి ఒక రోప్ లాంటిది ఒకటి రెడీ చేసుకోవాలి. సో డబల్ టేప్ ఉంటుంది కదండి, ఆ డబల్ టేప్ తో మనం స్టిక్ చేసుకుంటే వాల్ కి అనేది చక్కగా స్టిక్ అవుతుంది. మీరు అది ఫ్రెష్ గా ఉన్నటువంటి, కొంచెం ఓల్డ్ది కాకుండా ఫ్రెష్ గా ఉన్నటువంటి డబుల్ టేప్ అనేది మీరు తీసుకున్నారంటే షాప్ లో నుంచి అది బాగా యూజ్ అవుతుంది. చాలా మంది వాల్ కి పెడుతుంటే పడిపోతున్నాయి అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఈ ఇంకొక స్టిక్కర్స్ టైప్ వచ్చాయండి. అవి కూడా ఎలా అంటే మనకి వాల్ కి పెట్టుకున్న తర్వాత స్టిక్ అయిపోతాయి అన్నమాట అవి కంప్లీట్ గాని. మనం ఈ బెలూన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా అలానే సేమ్ అవి కూడా డబల్ టైప్ లానే ఉంటాయి, కాకపోతే బాగా వాటికి గమ్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. సో ఫ్లాట్ లోకి వచ్చిన తర్వాత మేము రిత్విక్కి ఫోర్త్ బర్త్డే చేసుకున్నాము. ఫోర్త్ బర్త్డే అప్పుడు కూడా మేము అదే స్టిక్ చేసామండి. ఏమైందంటే స్పాట్స్ ఉండిపోయాయి గోడ పైన, అందుకోసం మేము దాన్ని యూజ్ చేయట్లేదు. ఈ డబుల్ టేప్ అనేది ఉంటుంది కదా మనకి షాప్స్ లో, ఆ టైపు టేప్స్ తోటే మేము అనేది బెలూన్స్ అనేది పెడుతున్నాము. ఈసారి చెప్పాను, బట్ మీకు అర్థం కాకపోతే ఇలా బెలూన్స్ తో డెకరేషన్ ఎలా చేయాలి ఏంటి అని కావాలని అనుకునే వాళ్ళకి నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను నెక్స్ట్ టైం వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా చేయాలి ఏంటి అన్నది నేను మీకు వివరంగా చెప్తాను, మీతో షేర్ చేసుకుంటాను టైం ఉన్నప్పుడు. అలానే టుడే వ్లాగ్ చూడండి, చూసి ఎంజాయ్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఓకేనా? నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, చూస్తున్నాను.
టుడే మా లంచ్ మెనూ వచ్చేసి అరటికాయ పులుసు, అలానే బీరకాయ కర్రీ. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలకి మనం రైస్ పెట్టేటప్పుడు రైస్ ఒక్కోసారి గట్టిగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది. మనం దాన్ని మెత్తగా మెదిపి పెట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా మనం మిక్సీ జార్లో పిల్లలకి ఎంత పెడతామో అంత క్వాంటిటీలో మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ ఒక 5 సెకండ్స్ గ్రైండ్ చేసుకుంటే చాలా మెత్తగా మనకి అనేది ఉంటుంది. బాగా మెత్తగా పేస్ట్ చేసిన పిల్లలు తినడానికి పెద్దగా ఇష్టపడరు. కచ్చబచ్చగా అంటే ఈ విధంగా మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకుంటే పిల్లలకి చాలా మెత్తగా మనం చేతితో మెదిపి పెట్టినట్టుగానే ఉంటుంది, చాలా టేస్టీగా తింటారన్నమాట. మనం దీన్ని ఒక బౌల్లో వేసుకుని మనం కర్రీతో కానీ రసంతో కానీ పప్పుతో కానీ ఎలా పెట్టాలనుకుంటున్నామో అలా పెట్టచ్చు. సో చిన్న టిప్ మాట పిల్లల కోసం, రైస్ మెత్తగా గట్టిగా ఉన్నప్పుడు మెత్తగా ఎలా పెట్టుకోవాలన్నది.
ఈరోజు మేము తీసుకుంటున్నాం Grape Juice. Today మా ఫ్రెండ్ మహి వాళ్ళ సిస్టర్ బాబు బర్త్డే అండి. థర్డ్ బర్త్డే చేసుకుంటున్నాడు. సో కుశాల్, నీకు మా అందరి తరపు నుండి నిన్ను బ్లెస్ చేస్తూ హ్యాపీ బర్త్డే. అలానే టుడే బర్త్డే చేసుకుంటున్నా Jyothi happy birthday, Jitesh happy birthday, Siradwas happy birthday, Aarush Vivaan happy birthday. అలానే నిన్న యానివర్సరీ జరుపుకున్న లక్ష్మి అండ్ మనోజ్ కుమార్ గారికి బిలేటెడ్ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. అలానే నవిత అండ్ శ్రీనివాస్ గారికి బిలేటెడ్ గా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. అలానే సాయి, నువ్వు 10th exams బాగా రాయాలని చెప్పేసి మా అందరి తరపు నుండి కూడా ఆల్ the best. అలానే జెస్సీ, విశ్వప్రియ, నరేంద్ర మీ ముగ్గురికి కూడా బిలేటెడ్ గా హ్యాపీ బర్త్డే.
ఇది వచ్చేసి దోసకాయ పచ్చడి అండి. దోసకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు అలానే ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అని ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ముందుగా మనకి కావాల్సిన పదార్థాలు దోసకాయ 1 కిలో లేదా 6 కిలో తీసుకోండి, ఆవాలు, నిమ్మకాయలు 4, పచ్చిమిర్చి 3, వెల్లుల్లి రేకలు 10, కారం, అలానే ఉప్పు, వేరుశనగ నూనె, ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ముందుగా దోసకాయని బాగా శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత పైన ఉన్నటువంటి ఈ పీల్ అనేది రిమూవ్ చేసుకోవాలి. తర్వాత తడిగా లేకుండా పొడి క్లాత్తో దీన్ని బాగా తుడుచుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవాలి. తర్వాత ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లి రేకలు, ఈ విధంగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. మనం సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలి. అంటే నేను ఏ సైజ్ గ్లాస్ తీసుకున్నానో ఆ సైజ్ గ్లాస్తో నేను కారం వేసుకున్నాను, హాఫ్ గ్లాస్ సాల్ట్, అలానే సేమ్ గ్లాస్తో ఆవాలు తీసుకుని దాన్ని మెత్తటి పౌడర్ కింద గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇది వచ్చేసి నిమ్మరసం అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్లీ ఈ వేరుశనగ నూనెను కూడా వేసుకుని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. లేదు అంటే మీరు తక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నప్పుడు నార్మల్ కుకింగ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే వేరుశనగ ఆయిల్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పచ్చడి అనేది. ఈ పచ్చడి 3 రోజుల పాటు పక్కన పెట్టుకుంటే బాగా ఇది ఊరి నాని చక్కగా చాలా టేస్టీగా ఈ ముక్కలకి ఉప్పు కారం పులుపు అనేది పట్టి బాగుంటుందన్నమాట. ఇది రైస్లో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ 4-5 డేస్ బయట ఉంచుకోవచ్చు, తర్వాత నుండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఓకేనండి, టుడే వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.